దేవస్థాన భూములను ఇష్టారాజ్యంగా విక్రయించాలని చూస్తే సహించేది లేదని వైసీపీ అధికార ప్రతినిధి వీరి చలపతి రావు హెచ్చరించారు. కొడవలూరు మండలం నాతరాజుపాళెంలోని వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. గ్రామంలో ఉన్న దేవస్థాన భూములు కాపాడాలని ఆయన డిమాండ్ చేశారు. పంచాయతీకి నష్టం కలిగేలా అధికారులు, టీడీపీ నేతలు వ్యవహరిస్తున్నారని విమర్శించారు. రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొస్తామని బెదిరిస్తే బెదిరిపోయేవారు ఎవరూ లేరని చెప్పారు.
రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొస్తాడంట అంటున్నాడు ఒక ఆయన. రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని వచ్చేస్తాము రేపు ఇరవై ఏడో తేదీ తర్వాత తీసుకెళ్తాము, అక్కడికి తీసుకెళ్ళి బస్సులతో తీసుకెళ్ళి బస్సులతో ఆడ నుంచి సిబిఐ వేస్తాం అంటున్నాడు. రెడ్ బుక్ కాదు, ఏ బుక్ ఇక్కడ భయపడేవాళ్ళు లేరు. నేను చెప్తున్నా, యువగళం చేసినటువంటి రోజుకి నువ్వు ఏ పార్టీలో ఉండవు. యువగళం చేసినటువంటి నాయకులు ఎక్కడున్నారు? పాపం యువగళం చేసినటువంటి తెలుగుదేశం నాయకులు ఇప్పుడు ఎక్కడున్నారు? ఈ రోజు నువ్వు ఏ పార్టీ నుంచి వచ్చావు, ఎట్ట వచ్చినావు, తర్వాత రేపు మేడం గారు డైరెక్ట్గా వినేటట్టు చెప్తానది. అంతేకాని రెడ్ బుక్లో భయపడే పరిస్థితి కాదు. ఇక్కడ జరిగేదంతా వీసీఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి, అది నోట్ చేసుకోమ్మా. రాబో రోజుల్లో వీసీఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి, బుక్కులు ఏమి ఉండవు ఇక్కడ, వీసీఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి. ఈ మండలంలో జరిగే దాంట్లో వీసీఆర్ గైడ్ లైన్స్ ఉంటాయి, గైడ్ లైన్స్ ప్రకారం పోతారు. అంతేగాని రెడ్ బుక్కు భయపడి మేడం గారితో బస్సులు వేసుకోపోయేది వీళ్ళకి అన్నీ కదా. మేడం గారి సమాధానం చెప్తారు, మేడం గారికి చెప్తామని జరిగేటువంటి వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, ఎక్కడ కలెక్షన్ జరుగుతున్నాయి. సర్వే నెంబర్ మూడు వందల నలభై తొమ్మిదిలో పూర్వంబోకు ఉందమ్మా. ఇది వచ్చేసి రోడ్డు పూర్వంబోకు. పంచాయతీకి మనకు ఎస్డబ్ల్యూసి మన షెడ్ లేదు. చత్రుని సంపద సంబంధించిన పెద్ద పంచాయతీ, పదివేల జనాభా ఉండేటువంటి పంచాయతీ, ఎనిమిది మండలాల కూడలైనటువంటి ఈ యొక్క రాజభవన్లో ఈ గవర్నమెంట్ స్థలాన్ని ఇటు పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయండి, తద్వారా పంచాయతీకి అభివృద్ధి చెందిన విధంగా అని చెప్పి కలెక్టర్కి నోటీస్ నోటిఫికేషన్. దానికి ఏం చెప్పినాడు ఇంకొక ఆయన ఇంకొక ఆయన కూర్చొని పాట కచ్చలు కదా, ఒక్కో పాటకు ఒక్కొక్కరు పాడినట్టు నిన్న ఇంకో ఆయన కూర్చున్నాడు. ఆయన కూర్చొని అద్దాలు సరి చేసుకొని ఇది ఫిబ్రవరిలో జరిగింది ఈ రిజిస్ట్రేషను, చలపతి గారు అప్పుడు వచ్చి వాళ్ళ ప్రభుత్వం జరిగిందని. రిజిస్టర్ ఆఫీస్లో నాకు తెలియదు ఎక్కడ రిజిస్ట్రేషన్ జరుగుతున్నది. అది ఏదైతే కట్టడాలు స్టార్ట్ చేశారో కట్నాలు తీసుకొని కట్టడాలకి కట్నం వరకట్నంలో కట్టడం తీసుకొని కట్టడానికి స్టార్ట్ చేసేసి అక్కడి నుంచి పంచాయతీ ఆఫీస్కి వచ్చేసి కరెంటు కనెక్షన్లు ఇవ్వండి, అప్పులు ఇవ్వండి అడిగింది మీరు కాబట్టి నేను బయట పెట్టా. నేను బయట పెట్టాయా ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఆపండి, ఇది ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేసి భయపెట్టింది నేను, బయట పెట్టింది నేను. ఈ మూడింటిని పక్కన పెట్టేసి ఇంక ఏదేదో చెప్పినారు. దీంట్లో వచ్చేసి ఇది నా నా బ్యాంక్ బిల్డింగు, దీని వెనక వచ్చేసి ఏదైనా ఎవరు కొనుక్కున్న చాలా మంది ఉన్నారు. ఈ విధంగా లీగల్ ఒపీనియన్లు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కొనుగోలు చేస్తుంటారు, ప్రతి ఒక్క దానికి ఉంది. ఊరినే వచ్చేసి ఒక ఫైల్ తీసుకొచ్చి ఏయో కాగితాలు పెట్టేసి ఏయో నానా హంగామా చేసిన చేసినారు. ఏదో ఒకటైనా కాగితం మూలకంగా ఇచ్చారా మీకు? నేను ఒకటే అడుగుతా ఉన్నా. సో ఈ దారి వచ్చేసి ఈ ఎనభై ఆరు సెంట్లు ఇప్పుడు వాళ్ళు ఆక్రమించుకొని ఇప్పటికీ డైక్లాట్లో శ్మశానం డొంక ఉంటుంది, ఇప్పటికే డైక్లాట్లో శ్మశానం డొంక ఉంటుంది. దీన్ని ఇప్పుడు లేఅవుట్ వేసి బ్యాంక్ వెనక దీన్ని లేఅవుట్ వేసుకొని అమ్ముకున్నది ఎవరు? ఈ రోజు కూడా అది రిజిస్ట్రేషన్ జరగకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నది ఎవరు? ఇప్పటికీ మీరు ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎన్నిసార్లు ఆర్డీఓని ఎంఆర్ఓని కలిసి ఈ క్లాసిఫికేషన్ మార్చమంటే ఈ క్లాసిఫికేషన్ మార్చడానికి వీలు పడదు, డైక్లాట్లో ఏది ఉందో అదే కానీ ఇది పొందుపరచాలని చెప్పి కూడా ఈ రోజు కూడా దీని మీద తిరుగుతూ ఉండరు. మరి మేము ఏం చేయలేదు, మాకు ఆక్రమణలే తెలీదు, మేము చేద్దాం నిజాయితీ మళ్ళీ కుటుంబం అని చెప్తున్నారు కదా. మరి దీని ఒక్కసారి మీద దీని ఒక్కటే నేను చాలా ఉన్నాయి ఇంకా.